ఏమైంది panther? ఏమైంది? ఇంకో పిల్లేది? ఇంకో పిల్లేది? ఇంకో పిల్ల కనపడతలేదా ఫ్రెండ్స్? ఇంకో పిల్ల కనపడతలేదంట, వచ్చి అడుగుతుంది. ఒకటే ఉంది ఇక్కడ, అదిగో ఒకటే ఉంది panther. ఇంకోటి ఏది? వెళ్ళి వెతుకురాపో. నేను వెతికి వచ్చాను, కార్ల కింద ఎక్కడ లేదు. అక్క వెతికింది, నేను వెతికాను. నువ్వు ఎక్కడ వదిలేసి వచ్చావు చూసిపో, వెళ్ళు వెతికిరాపో. నేను మళ్ళీ వెళ్ళి వెతుకుతాను, వెళ్ళు. ఎక్కడ వేసి వచ్చా? ఆ పిల్ల అంటే ఇచ్చే, ఎలా చూస్తుంది చూడు గేట్లో నుంచి. అది రాదంట, ఆ పిల్ల రాదంట. అది పడుకుంది అక్కడ చాప మీద. పో ఇలా పిల్లని వెతికిరా పో. చూడు ఎలా చూస్తుంది గేట్లో నుంచి. వెళ్ళు. వస్తావా లోపలికి? వస్తావా? అది రాదంట ఆ పిల్ల. బిడ్డ పిల్ల, మీ మమ్మీ పిలుస్తుంది, అక్కడ ఉంది మీ మమ్మీ. వెళ్ళు వెళ్ళు. మీ తమ్ముళ్ళు అంటే ఎక్కడ వదిలేసి వచ్చారు? అదిగో అమ్మ వచ్చింది. అది panther, ఇది రానంటుంది. నేనేం చేయను చెప్పు, నేనేం చేయను చెప్పు. వెళ్ళు మీ మమ్మీ దగ్గరకంటే వెళ్ళు. దా మీ మమ్మీ దగ్గరకంటే వెళ్ళు. వాళ్ళ మమ్మీ దగ్గర అంటే పెట్టరా
అది వెళ్దానే.
ఒకసారి పెట్టు. అది ఏడుస్తుంది, అది మీ మమ్మీ ఏడుస్తుంది. వెళ్ళు. ఏమైందిరా చిన్నపిల్ల ఈ పాటకు వచ్చేదిగా?
ఏ అటు వెళ్ళినాయి, అరుచుకుంటూ వచ్చింది. సరే అని లేచి వెళ్ళాను, ఇది ఉంది ఇంకా అది కనపడలేదు నాకు.
అయితే దారి తప్పిపోయిందేమో, ఒక మళ్ళీ ఒకసారి వెళ్ళి చూడాలి.
వెనక రోడ్డు
వెళ్ళు పిల్లని తీసుకురాపో. బయట వదిలిపెట్టు ఒకసారి, దాని దగ్గర వదిలిపెట్టు.
దా,
మీ మమ్మీ దగ్గరికి అంటే వెళ్ళు, వెళ్ళు మీ మమ్మీ దగ్గరికి అంటే వెళ్ళు. నిన్న అడుగుతుంది వచ్చి వెతకమని. వెతకాల అక్క వచ్చి వెతకాల ఆ పిల్లని? వెతకాలా? నువ్వు వెతికిరాపో.
నువ్వే ఎక్కడ పడితే అక్కడ తీసుకెళ్తావు.
అక్క వెతికొచ్చిందంట ఇప్పుడు దాకా. వెళ్ళు, వెనక రోడ్లో వదిలేసావా వెళ్ళు.
ఆ కార్ల కింద సరిగ్గా వెతికేవా అన్ని కార్లు?
ఉమ్.
ఏమైంది రాత్రి సౌండ్ కూడా ఏం రాలేదు. పిల్లని తీసుకురాబో. సరే నేను వెళ్ళి వెతికి వస్తా ఉండు.
ఫ్రెండ్స్ మొత్తం వెతికాము, అసలు ఎక్కడ కనపడలేదు. పిల్ల ఒకటే ఉండిపోయింది పాపం. దొరకలేదా పిల్ల? దొరకలేదా panther? ఒకటే ఉందా? ఒకటే ఉంది ఫ్రెండ్స్. పాపం పొద్దు నుంచి అన్ని చోట్ల వెతికాము, ఎక్కడా కనిపించలేదు. పాపం చాలా బాధపడుతుంది panther అయితే. ఒక పిల్లే ఉంది ఇప్పుడు. లోపలికి రమ్మంటే రావట్లేదు, ఇక్కడే పడుకుంటున్నాయి. పాపం తమ్ముడు లేక బాధపడుతుంది చాలా. అన్ని రోడ్లు వెతికొచ్చి ఎక్కడా కనిపించలేదు. panther దా, నీ పిల్ల లేదా? పాపం రెండు పొద్దున్నుంచి బాధపడుతుంది. ఇవాళ శివరాత్రి అన్న మాట కానీ మాకు కూడా చాలా బాధ అనిపిస్తుంది. పాపం అన్ని చోట్ల వెతికొచ్చాము, నేను నా కూతురు అందరం. మా పక్కన వాచ్మెన్ ఉంటాడు, వాచ్మెన్ వేరే వాళ్ళు అందరూ వెతికాము, ఎక్కడా కనిపించలేదు. రెండు కారు కింద పడుకుంటున్నాయి. పెంచుకోవడానికి పట్టుకెళ్ళారో తెలియట్లేదు, మరి ఏమైందో తెలియట్లేదు.